Friends, welcome to Delta News. Kollipara రోడ్లో బీసీ కాలనీ సమీపంగా ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఆగి ఉన్న ధాన్యం లోడుతో ఉన్న ట్రాక్టర్ని వెనక నుండి వచ్చిన ఆటో ఢీకొట్టింది. అటు రోడ్డు వైపు నుండి వస్తున్న ఆటో రెండు ఆయిల్ బంకులకి మధ్యలో ఆగి ఉన్న ధాన్యం ట్రాక్టర్ను వెనక వైపు నుండి ఢీకొట్టింది. దీంతో ఆటోలో ప్రయాణిస్తున్న ముగ్గురు వ్యక్తులకు గాయాలైనట్లు స్థానికులు తెలిపారు. ప్రమాదంలో గాయపడిన వారు ముగ్గురు కొల్లిపరకు చెందిన వారుగా స్థానికులు చెబుతున్నారు. ప్రమాదంలో గాయపడిన ముగ్గురిని 108 సాయంతో తెనాలి వైద్యశాలకు తరలించారు. ఈ ప్రమాదానికి సంబంధించి పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
ఫ్రెండ్స్, ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోలను మా ఛానల్ ద్వారా వీక్షించేందుకు ఇప్పటివరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి ఛానల్ ఫాలో.